ఏమండోయ్, ఈ మూటలు మనం తయారు చేసి పెట్టుకుంటే శీతాకాలపు సమస్యలు మన దరిదాపుల్లో కూడా రావండి. ఎందుకంటే శీతాకాలంలో ఎంత మంచి వింటర్ సోప్ మనం వాడినా స్నానం అయిన తర్వాత మన శరీరం మీద ఒక తెల్లని లేయర్ ఏర్పడుతుంది. మళ్ళీ దానికోసం ఆ క్రీములు ఈ క్రీములు రాయాల్సి వస్తుందండి. కానీ ఈ మూటలు మనం తయారు చేసి పెట్టుకుని మనం ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో ఒక్క మూట వేసుకుని నీళ్లు వేడి చేసుకుంటే గనక ఆ నీళ్ళన్నీ కూడా అద్భుతమైన సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఆ నీటితో మనం స్నానం చేస్తే గనక స్కిన్ అంతా కూడా చాలా మృదువుగా మారిపోతుందండి. ఎలాంటి క్రీమ్స్ రాయాల్సినటువంటి అవసరమే ఉండదు. అంతేకాదండోయ్, ఈ మూటలో ఉండే ఔషధ గుణాల వల్ల చర్మం చాలా అందంగా, ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుతుంది. మంచి కలర్ కూడా వస్తారండి ఈ మూటలు వేయడం వల్ల. ఇంతకీ ఈ మూటలేంటి, వీటిని ఎలా తయారు చేయాలో మీకు తెలియాలంటే ఆవు పాలతోటి ఒక మంచి ఒక మాయిశ్చరైజర్ నేను తయారు చేశానండి. ఆ వీడియో చూస్తే గనక మీకు మాయిశ్చరైజర్ ఎలా తయారు చేయాలో దాంతోపాటు ఇది కూడా తెలుస్తుంది.